అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు సుజాత. మరి పట్టుదల ఉంటే కానిది లేదు అనడానికి ఒక ఉదాహరణగా ఒక యథార్థ సంఘటన చెప్తాను. అది ముంబై నగరంలో ఒకప్పటి వాట్సన్ హోటల్. ఒకరోజు ఒక ప్రముఖ భారతీయుడు తన స్నేహితునితో కలిసి ఆ హోటల్లోకి ప్రవేశించబోయాడు. కానీ ఆ హోటల్ అధికారి, ఈ హోటల్ కేవలం ఐరోపా వారికి మాత్రమే ప్రవేశం కల్పిస్తుంది, నీవు భారతీయుడు కనుక నీకు ప్రవేశం లేదు, బయటికి వెళ్ళంటూ ఆజ్ఞాపించాడు. ఆ నిరాకరణ ఆ భారతీయుడికి ఎంతో అవమానంగా అనిపించింది. ఆ అవమానం నుంచి అతనిలో ఒక కసి పెరిగింది. ఇంతకంటే అద్భుతమైన హోటల్ నేను నిర్మించగలను అని ప్రతిజ్ఞ చేశాడు. దానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వారు. అతని ప్రతిజ్ఞ తెలుసుకున్న కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు అందరూ కూడా నువ్వు నిజంగా హోటల్ని నిర్మించగలవా అని సందేహపడుతూ అడిగారు. పట్టుదలగా ప్రయత్నించి ఒక అద్భుతమైన ముంబైకే గర్వకారణమైన హోటల్ని నిర్మించారు. అదే ముంబైలోని తాజ్ హోటల్. దాని నిర్మాతే ఈ జంషెడ్ నజర్ వాన్జీ టాటా. ఈ నిర్మాణం అంతా కూడా విదేశీ ముడి పదార్థాలతోనే జరిగింది. పని వాళ్ళందరినీ కూడా ఆంగ్లేయులనే ఏర్పాటు చేశాడు. ముంబైలో విద్యుత్ ఉపయోగించిన మొదటి హోటల్ కూడా ఇదే అని ఒక చరిత్ర ఉంది. ఈ హోటల్ లాభాలలో 60% ముంబై క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి ఇస్తున్నారు. ఆయన అంటారు, ఈ దేశ ప్రజల నుంచి మేము ఏం పొందామో తిరిగి పదింతలుగా వారికి ఏమైనా చెయ్యాలి అంటాడు. అంత గొప్ప వ్యక్తిత్వం అయింది. ఇంకా ఆయన అంటారు, never start with difference, always start with confidence.